నమస్తే, welcome to R K news. Wanaparthy జిల్లా సమీకృత కార్యాలయాల సముదాయంలో యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ ఏర్పాటు చేయడం అభినందనీయమని కలెక్టర్ ఆదర్శ సురభి అన్నారు. కలెక్టరేట్లో నూతనంగా ఏర్పాటు చేసిన యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్రాంచ్ను కలెక్టర్, అదనపు కలెక్టర్, స్థానిక సంస్థలు Yadaiah, Union Bank of India regional manager సత్యనారాయణతో కలిసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ఈ బ్యాంకు ద్వారా ప్రతిరోజు నగదు, డిజిటల్ లావాదేవీలు అందుబాటులో ఉంటున్నాయని తెలిపారు. ఈ అవకాశాన్ని ఉద్యోగులు వినియోగించుకోవాలని తెలిపారు. బ్యాంకు సిబ్బంది సమయ పాలన పాటిస్తూ మెరుగైన సేవలు అందించాలని కోరారు.
సంచారిష్టేభ్యో భూతేభ్యః ఇమం బలిం దదామి.
అవుదాం చూస్తున్నాం మనం.
రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం త ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషాః తస్మై దేవాధిబ్రువం. సార్ ఒకసారి ఆఫీస్ అంతా చూసుకున్నారు. అయం చ బ్రహ్మణస్పతిః.
సీతారాముడు కోదండరాముడు.
ఓం కర్దమే ప్రజాభూతామయి సంభవ కర్దమా శ్రీం వాసయ మే కులే మాతరం భక్తమాలినీం ఆపస్సుందు సమిధాన శ్రీరవత మే గృహే చ దేవీం మాతరం శ్రీం వాసయ మే. ప్రాతరగ్నిం ప్రాతరింద్రగం భవామహే ప్రాతర్మిత్రావరుణా ప్రాతరశ్వినా ప్రాతర్భగం భోజనం బ్రహ్మణస్పతిం ప్రాతః సోమముదరగ్రగం భవేమ ప్రాతర్జితం భగముగ్రగం భవేమ వయం పుత్రమతి దేవ్యోభిధర్తా.
చేస్తారు చేస్తారు సాయి చేస్తారు చేస్తారు
ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం ధ్రువేణ హవిషా దేవాధిధ్రువం.
Sir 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 మీకోసం.
సార్ రండి సార్.
శతమానం భవతి శతాయు పురుషస్యతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియ ప్రతిష్ఠితే అస్మిన్ ఆర్థిక సంస్థ కార్యాలయే తవ కార్యనిర్వహణాధికార యోగ్యతా సిద్ధిరస్తు. సతతం శుభమస్తు. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః లక్ష్మీరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
ఈరోజు యూనియన్ బ్యాంక్ తొమ్మిదో శాఖని మనం వనపర్తి జిల్లాలో ఓపెన్ చేసుకున్నాము. ఐడిఓసిలో ఓపెన్ చేసాము ఈ బ్రాంచ్ని. సో ఈ శాఖ వనపర్తిలో ఉన్నదని మహబూబ్నగర్ రీజనల్ ఆఫీస్ పరిధిలోకి వస్తుంది. మహబూబ్నగర్ రీజనల్ ఆఫీస్ పరిధిలో ఇప్పటికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా ఐదు జిల్లాలు, వికారాబాద్ అండ్ నల్గొండ జిల్లాలో కలిపి ఎనభై మూడు శాఖల ద్వారా విస్తరించింది. ఎనభై మూడు శాఖల ద్వారా దగ్గర దగ్గర పన్నెండు వేల కోట్ల వ్యాపారాన్ని మనం ఇప్పటివరకు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ వనపర్తిలో ఇంకా శాఖలు విస్తరించే ప్రయత్నంలో మనం ఈరోజు ఐడిఓసిలో బ్రాంచ్ ఓపెన్ చేసుకున్నాము. ఇంకా కూడా ఈ సంవత్సరం నెక్స్ట్ నెక్స్ట్ సంవత్సరానికి ఇంకొక మూడు నాలుగు శాఖలు వనపర్తిలో, గద్వాల, నాగర్ కర్నూలు అండ్ వికారాబాద్, నారాయణపేట జిల్లాలో కూడా ఓపెన్ చేయడానికి మేము ప్రణాళికలు వేస్తున్నాము. మా ఎనభై మూడు శాఖలు దగ్గర దగ్గర తొంభై తొంభై శాఖల దాకా విస్తరించాలనేదే మా ప్రయత్నం. ఈ సంవత్సరంలో ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరంలో తొంభై శాఖలు తొంభై శాఖల దాకా విస్తరించాలనేది మా ప్రయత్నం. సో దాని ద్వారా కస్టమర్లకు చేరువై కస్టమర్ల ఎక్కువ మరిన్ని సేవలు అందించడానికి యూనియన్ బ్యాంక్ సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ద్వారా ఇప్పుడు అందరికీ ఇన్సూరెన్స్ పథకాలు ఉన్నాయి. పిఎంఎస్బీవైలు ఉన్నాయి, పిఎంజేజేబీవైలు, అందరికీ కూడా ఇన్సూరెన్స్ పథకాలు తక్కువ ఇరవై రూపాయలతోటి ప్రమాదవశాత్తు ఎవరైనా మరణిస్తే రెండు లక్షల వరకు ఇన్సూరెన్స్ కవరేజ్ దొరుకుతుంది. అలాగే నాలుగు వందల అరవై రూపాయలతో ఇన్సూరెన్స్ కవరేజ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అందుబాటులో ఉంటుంది. అలాగే వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్ ద్వారా వాళ్ళకి ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన పథకాలు కూడా బ్రాంచ్లో అందుబాటులో ఉంటాయి. అలాగే వృద్ధాప్య పెన్షన్ల గురించి ఏపీవై ద్వారా, అటల్ పెన్షన్ యోజన ద్వారా పొదుపు చేసిన వారికి అరవై ఏళ్ళు దాటిన తర్వాత పెన్షన్ ఇచ్చే సౌకర్యాలు కూడా సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు కూడా మన యూనియన్ బ్యాంక్ ద్వారా అందుబాటులో లభ్యమవుతున్నాయి. ఇదే కాకుండా నిరుద్యోగ యువతకి వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు అయినటువంటి పిఎంఈజీపీ ద్వారా కూడా రుణాలు అందించే సౌకర్యాలు ఇక్కడ ఉన్నాయి. ముద్రా లోన్లు కూడా యూనియన్ బ్యాంక్ శాఖ ద్వారా పొందవచ్చు. దీనిలో సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే సబ్సిడైజ్డ్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ద్వారా కేసీసీలో ఐదు లక్షల దాకా పొందవచ్చు. కానీ వడ్డీ రాయితీ వడ్డీ రాయితీ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా, బ్యాంక్ ద్వారా అందుబాటులోకి వస్తుంది అన్నమాట. సో ఈ మూడు జిల్లాలో కలిపి దగ్గర దగ్గర మనం ముప్పై వేల మంది దాకా రైతులకి కేసీసీలు ఇచ్చి ఉన్నారు మన వనపర్తి జిల్లాలో. ఆ ముప్పై వేల రైతుల సంఖ్యను ఇంకా పెంచే ఇదిగా మేము ప్రయత్నాలు చేస్తాం. దగ్గర దగ్గర పదివేల దాకా, తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల దాకా గ్రూపులు కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల ద్వారా కూడా రుణాలు ఇచ్చి ఉన్నాము. ఉత్తరోత్తర పెంచబోయే బ్రాంచీల ద్వారా ఈ సంఖ్యను ఇంకా పెంచే ప్రయత్నాలు చేస్తున్నాం.